హలో ఆల్, అందరికీ నమస్తే. కురులే కదా అండి మహిళలకు అసలైన అందం. మీ అందమైన జుట్టును కెమికల్స్ ఉన్న ఆయిల్స్తో పాడు చేసుకోకండి. మన అమ్మమ్మలు నానమ్మలు వాడిన పద్ధతిలో స్వచ్ఛమైన న్యాచురల్ గుణాలతో తయారైనదే మన జ్యోతి NaturalHairOil అండి. సో మీ ప్రకాశవంతమైన జుట్టు కోసం జ్యోతి NaturalHairOil వాడండి. సో మేము కేవలం నూనెను అమ్మడం లేదండి, మీ జుట్టు ఆరోగ్యం పట్ల బాధ్యత తీసుకుంటున్నాము. ఒకసారి మా NaturalHairOil వాడి చూడండి, మార్పు మీకే తెలుస్తుందండి. సో మేము ఈ ఆయిల్లో ట్వంటీ వన్ ప్లస్ మూలికల శక్తితో మీ జుట్టు సంరక్షణ కోసము కలబంద, కలోంజి, మందారం, ఉసిరి వంటి ఇరవై ఒకటికి పైగా ప్రకృతి సిద్ధమైన పదార్థాలతో తయారైన మా జ్యోతి న్యాచురల్ హెయిర్ ఆయిల్తో ఇప్పుడు మీ ముందుకు వచ్చేసిందండి. ఈ ఆయిల్ వలన జుట్టు రాలడం ఆగుతుంది, కొత్త జుట్టు మొలుస్తుంది, జుట్టు పట్టులా మెరుస్తుందండి ఈ ఆయిల్ వలనైతే. సో మీ జుట్టుకు ప్రకృతి నుండి ఇచ్చే అపురూపమైన కానుక ఈ జ్యోతి NaturalHairOil అండి. సో మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేసేసుకోండి.